Hi friends, welcome to my channel Maa Atha Recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పన్నీర్ పులావ్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ను వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్ళని వేసుకొని మూత పెట్టి అరగంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పన్నీర్ పులావ్ చేయడానికి 200 గ్రాముల వరకు పన్నీర్ని తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే పన్నీర్ మొత్తం ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం వేయించుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు కప్ వరకు పెరుగును వేసుకోవాలి. కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాని మగ్గించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. కొంచెం పుదీనాను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2.5 గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోవాలి. కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పుని వేసుకోవాలి. కలుపుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే మన పన్నీర్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ పులావ్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.